pushpa two సినిమాలో ఎవరెంత రెమ్యునేషన్ తీసుకున్నారా అనే విషయంలో ఒక అప్డేట్ ఇచ్చారండి సినిమా నిర్మాతలు. ఆ రెమ్యునేషను ఆ యొక్క విధానాలు చూస్తే మతి పోవాల్సిందే. ఏమిటా అది, ఎవరికి ఎంత రెమ్యునేషన్ అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. pushpa two movie మరో ఒకే ఒక్క రోజులో థియేటర్లోకి రాబోతా ఉంది. సుకుమార్ దర్శకత్వంలో ఐదు వందల కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ మూవీ అంటండి వెయ్యి కోట్లు బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ చేయాలనేటువంటి ఆవేశంతో ఉంది. ఇండస్ట్రీలో ఇది పెద్ద టాక్గా నడుస్తూ ఉందండి. ఇకపోతే రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన pushpa ఒకటి మూవీ కేవలం మూడు వందల యాభై కోట్ల పైనే వసూలు రాబట్టిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే pushpa two movie ఈ డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల ఐదు వందల థియేటర్లలో విడుదల కాబోతుంది. ఆరు భాషల్లో వస్తున్న ఈ సినిమా కోసం ప్రేక్షకులు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారండి. ఈ మేరకు ఇప్పటికే విడుదలైన ట్రైలర్, పాటలు మూవీలపై అంచనాల్ని మరింత పెంచేశాయని చెప్తున్నారు. pushpa టూలో అల్లు అర్జున్ సరసన రష్మిక మందన్న నటించగా శ్రీలీల స్పెషల్ సాంగ్ చేసింది. షహాద్ షాజిల్, జగపతి బాబు, అనసూయ, సునీల్ సునీల్ తదితరులు కూడా నటించారు ఈ సినిమాలో. అయితే pushpa టూలో ఎవరికి ఎంత రెమ్యునేషన్ తీసుకున్నారంటే హీరో allu arjun మూడు వందల కోట్ల వరకు రెమ్యునేషన్ తీసుకున్నారంటండి. సగానికంటే ఎక్కువ బడ్జెట్లో ఈయన రెమ్యునేషన్కే పోయింది. మరి దీని మీద ఏం కామెంట్ చేయలేం, నో కామెంట్. మూడేళ్ల పాటు ఈ సినిమా కోసం డేట్ కేటాయించిన అల్లు అర్జున్ ఏ ప్రాజెక్టుకి పని చేయలేదు. దాంతో మూడు వందల కోట్ల వరకు రెమ్యునేషన్ తీసుకున్నట్లు అల్లు అర్జున్ చెప్తున్నారు. దేశంలోనే అత్యధిక పారితోషికం తీసుకున్న నటుడిగా రికార్డు నెలకొల్పారండి. ఇప్పటి వరకు తమిళ హీరో విజయ్ రెండు వందల డెబ్బై ఐదు కోట్లతో టాప్లో ఉన్నారు. ఇప్పుడు మన తెలుగువాడైన అల్లు అర్జున్ మూడు వందల కోట్లతో టాప్లోకి వచ్చేశాడు. ఇక రష్మిక మందన ఈ మూవీ కోసం దాదాపు ఆరు నెలలు పనిచేసిందట. దాంతో ఆమెకు కూడా పది కోట్ల వరకు రెమ్యునేషన్ తీసుకున్నట్టు తెలుస్తుంది. పది కోట్లు అండి హీరోతో పోలిస్తే చాలా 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 తక్కువ అని చెప్పుకోవాలి. ఆసక్తికరమైన విషయం ఏంటంటే pushpa ఒకటి కోసం ఆమె తీసుకున్న పారితోషికం కేవలంలో కేవలం ఐదు కోట్లేనట. కాకపోతే ఇటీవల యానిమల్ సినిమాతో ఈ ముద్దుగమ్మ క్రేజ్ బాగా పెరిగిపోయింది. దాంతో ఐదు కోట్ల నుంచి పది కోట్లకు వచ్చిందని చెప్తున్నారు. భారీగా ఛార్జ్ చేసిన విలన్ షహద్ షాజిల్ షహద్ సాహిల్ ఎనిమిది కోట్ల వరకు రెమ్యునేషన్ తీసుకున్నారంటండి. దాదాపు హీరోయిన్తో సమానమే. pushpa వన్లో షహద్ షాజిల్ రోల్ తక్కువే అయినప్పటికీ మూడు పాయింట్ ఐదు కోట్లు తీసుకున్నాడండి. ఈ మలయాళం హీరో సీక్వెల్ కోసం ఎనిమిది కోట్లు ఛార్జ్ చేశారట. ఈ మూడేళ్లలో హీరోగా పలు సినిమాలు తీసి షాద్ షాహిల్ హిట్స్ కూడా అందుకున్న విషయం మనందరికీ తెలిసిందే. వారం రోజులకే రెండు కోట్లు. pushpa టూలో కసిక్ అనే పాట కోసం శ్రీలీల ఐటమ్ సాంగ్ చేసిందండి. వారం రోజుల పాటు షూటింగ్లో పాల్గొనింది. టాలీవుడ్లో ప్రస్తుతం క్రేజీ హీరోయిన్గా ఉన్న శ్రీలీల ఈ సాంగ్ కోసం రెండు కోట్ల వరకు రెమ్యునేషన్ తీసుకున్నట్లు తెలుస్తూ ఉందండి. రెండు కోట్లు అంటే శ్రీలీలకి సరిపోయిందని చెప్పాలి. ఇకపోతే వెయ్యి కోట్లు దాటిన pre release business. Director Sukumar పదహైదు కోట్లు, మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ కేవలం ఐదు కోట్లు అండి మ్యూజిక్. ఈ సినిమాలో దాదాపు మ్యూజికే బాగా హైలైట్ చేస్తారు, కానీ దానికి ఐదు కోట్లు ఇవ్వడం అంటే టూ మచ్. రెమ్యునేషన్ తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది దేవిశ్రీ ప్రసాద్కి ఐదు కోట్లే. ఓవరాల్గా ఈ మూవీ బడ్జెట్ ఐదు వందల కోట్లు. ఐదు వందల కోట్లలో మన హీరో గారే మూడు వందల కోట్లు తీసేసుకున్నారు. ఇక ప్రీ రిలీజ్ బిజినెస్ వెయ్యి కోట్ల వరకు జరిగినట్లు సమాచారం చెప్తా ఉన్నారు. మరి చూడాలి ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత దీనికి హైక్ ఎక్కడ దాకా పోతుందో అనేది.